Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు నా వీడియో వచ్చేసి paneer gravy కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. సో ఈ కర్రీ వచ్చేసి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 or 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఇలా చిన్నగా చాప్ చేసుకున్న paneer పీసెస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకోవాలి. Next half tablespoon of salt వేసుకోవాలి. పీసెస్ ఏం విరగకుండా చాలా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి 1 or 2 onions చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 5 to 6 టమాటోస్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. టమాటోస్ అండ్ ఆనియన్స్ బాగా మగ్గాక ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకునే ముందు 5-6 క్యాష్యూ నట్స్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి 1 or 2 tablespoon of oil వేసుకోవాలి. చూడండి, ముందుగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీ. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, 1 లేదా 2 ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటో ఇంకా ఆనియన్ ప్యూరీని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకొని 5 to 10 minutes మగ్గనివ్వాలి. చూడండి, 10 మినిట్స్ అయ్యాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ హాఫ్ కప్ ఆఫ్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా వేయించి పెట్టుకున్న paneer పీసెస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కొత్తిమీర, paneer ఇంకా హాఫ్ కప్ ఆఫ్ పెరుగుని టమాటో ప్యూరీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. 15 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, ఇక్కడ మనకి ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన paneer gravy కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.